ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మరి భయంకరమైనటువంటి తీవ్ర రూపం దాల్చబోతున్నటువంటి మరి మొంథా తుఫాను మరి మొంథా తుఫాను దూసుకు వస్తుంది. గడిచిన మరి ఆరు గంటల్లో పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉందని ఏపీ ఎస్డిఎంఏ తెలిపింది. ప్రస్తుతం మచిలీపట్నానికి మరి మూడు వందల రెండు వందల ముప్పై కిలోమీటర్ల వేగంతో, కాకినాడకి మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని కేంద్రీకృతమై ఉందని చెప్తుంది. మచిలీపట్నంలో తీవ్ర తుఫానుగా బలపడుతుందని వివరించింది. రాత్రికి మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటే ఛాన్స్ ఉందని మరి పేర్కొంటున్నారు. అత్యంత ముఖ్యంగా నాలుగు గంటల నుంచి పదకొండు గంటల లోపు తీరం దాటే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దని తెలుపుతున్నారు. కాబట్టి ఛార్జింగ్ లైట్స్, కొవ్వొత్తులు, మరి కరెంటు పోల్స్ అనేవి మరి ఆ మూడు వేల వరకు కూడా కూలిపోవచ్చు అని చెప్తున్నారు. ఆ ఎందుకంటే తుఫాను చాలా నిదానంగా వస్తుంది. అంటే ఆ తుఫాను వచ్చేసి స్పీడ్గా వచ్చేసి తీరం దాటితే ఇబ్బంది లేదు, కానీ అది స్లోగా వస్తుంది అని చెప్తున్నారు. స్లోగా వస్తుంది అంటే ఖచ్చితంగా ముప్పు ఉంటుందని. ఇప్పటికే కాకినాడ బీచ్ అంతా కూడా చాలా బీభత్సంగా ఉంది. అలాగే మంగినంపూడి బీచ్ కూడా అక్కడ చాలా బీభత్సంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయవుంచి ఆ దూర దూర ప్రాంతాలకి ప్రయాణాలు అయిపోవద్దు దయవుంచి. ఎందుకంటే Jesus with us ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మా యొక్క ప్రతి వ్యూవర్ మీద మాకు బాధ్యత ఉంటుంది. మేము అందరి కోసం ప్రార్థన చేస్తున్నామండి. ఎందుకంటే ఇది జనసంచారం లేనటువంటి ప్లేస్ లో తేలిగ్గా మరి తేలిపోవాలని, ఏ ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగకుండా ప్రజలు సురక్షితంగా ఉండాలని, ఆ ప్రభు రాకడ వరకు మనం అందరము నమ్మకంగా దేవుని పనిచేసే అవకాశం దేవుడు కల్పించాలని. ఎందుకంటే కర్నూలులో జరిగినటువంటి బస్ యాక్సిడెంట్ అండి, ఎంతమంది ఎన్ని కుటుంబాలు వేదన శోకంలో ఉన్నారండి. పంతొమ్మిది మంది మరి మరణించారు. కుటుంబాలు కుటుంబాలు మరణించాయి. తల్లి కూతుళ్ళు మరణించారు. కొడుకుని, ఒకే ఒక్క కొడుకుని పోగొట్టుకొని ఆ తల్లి ఎంతో దుఃఖంలో ఉంది. మరి ఈ యొక్క ఆ హఠాత్తు మరణాలను బట్టి కుటుంబాలు ఎంతో శోకంలో ఉంటున్నాయి. అలాగే మరి ఈ యొక్క ఆ తుఫాను వల్ల ఏ నష్టము జరగకుండా ప్రజలు క్షేమంగా ఉండాలనేది మా ఆలోచన. కనుక ఇప్పటివరకు మేము ప్రార్థన చేస్తున్నాము. బలంగా మీరు కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఈ యొక్క తుఫాను యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందని చెప్తున్నారంటే, ఈ యొక్క ఆ సుడిగుండము ఏర్పడినప్పుడు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వరకు లోపలంతా ఖాళీగా ఉంటుందంట. ఆ సుడిగుండం ఏర్పడినప్పుడు ఆ లోపలంతా ఖాళీగా ఉండి యాభై అరవై కిలోమీటర్ల దూరం అంటే ఎంత దూరం ఉంటుందండి? ఆ మినిమము సపోజు ఆ నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎక్కడి నుంచి అంటే సపోజ్ చీరాల నుంచి ఒంగోలు వరకు ఎంత దూరం అయితే ఉంటుందో అంత దూరం ఉండొచ్చు. అట్లాగే మీ మీ ప్రాంతాలను కూడా యాభై అరవై కిలోమీటర్లు ఎంత దూరం ఉంటుంది అనేది యాక్సెప్ట్ చే అదే అంచనా వేయండి, ఆలోచించండి, అనాలిసిస్. అంత గ్యాప్ లోపల ఉంటుంది. ఆ గ్యాప్ అంతా ఏంటంటే ఎంటీగా ఉంటుంది. ఎంటీగా ఉంది అంటే అక్కడ ఏముంటుంది? అక్కడ వాక్యూమ్, అంటే వాక్యూమ్ ఖాళీగా ఉంది అంటే అక్కడ కంపల్సరీ గాలి ఉంటుంది. గాలి, ఆ గాలి అంతా కూడా ప్రెషర్కి లోనవుతూ ఆ ప్రెషర్ అంతా కూడా వచ్చి ఏమవుతుందంటే భూమిని తాకుతుంది. అంటే భూమి మీద అంటే తీరానికి వచ్చేస్తుంది, సముద్రము ఒడ్డుకు నెట్టేస్తుంది. ఆ ఒడ్డుకు నెట్టి వేసినప్పుడు ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ ఉందండి, ఆ ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ ఎక్కువై పేలిపోతే ఏమవుతుంది? మూత పైకి లేపి ఆ ప్రెషర్ అంతా మూత మీద పడి ఎదుటి ఎవరైతే ఉంటారో వారి మీద పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క ప్రెషర్ అంతా కూడా వచ్చేసి దగ్గరలో ఉన్నటువంటి కాకినాడ మరి ఆయా తీర ప్రాంతాలన్నిటి మీద కూడా, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలన్నిటి మీద కూడా పడుతుంది. కాబట్టి తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తున్నాము. ఈ యొక్క తుఫాను ఒక వల్ల వచ్చేటటువంటి నష్టము రాష్ట్రము మరి చవి చూడకుండా దేవుడు మనకి నెమ్మది దయచేయాలని. ఎందుకంటే విజయవాడ సంఘటన జరిగిన దగ్గర నుంచి మేమెంతో బలంగా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే కాలువలు, నదులు, చెరువులు ఈ వర్షమును బట్టి పొంగి పొర్లిని అనుకో, అర్ధరాత్రి వేళండి విజయవాడలో కూడా అర్ధరాత్రి వాగు పొంగి పొర్లినప్పుడు వారు ఏం చేయగలిగారు చూడండి. ఈదురు గాలులు ఎలా వస్తున్నాయి, గాలి తీవ్రత పెరిగిద్దంట. ముఖ్యంగా గాలి తీవ్రత పెరుగుతుంది, ఎత్తుగా ఉండేటటువంటి చెట్లు కూలిపోతాయి అని చెప్తున్నారు. మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా మరి ఎత్తుగా ఉండేటటువంటి చెట్లు ఉన్నట్లయితే అవి రిమూవ్ చేయండి. ఆ కరెంటు పోయినప్పుడు జాగ్రత్తగా ఉండటానికి ముందుగానే ఏదైనా ఏర్పాటు చేసుకోండి. సెల్ ఫోన్లు అన్నిటికి కూడా ఫుల్ ఛార్జింగ్ పెట్టుకోండి, బయటికి రావద్దు. ఈ మూడు రోజులకి తగినటువంటి వెజిటేబుల్స్ అన్ని కూడా అరేంజ్ చేసుకోండి. చిన్న బిడ్డలకి ఏదైనా చిన్న చిన్న మరి ఆ ఈ జలుబులు జ్వరాలు ఉంటే ఆ మెడిసిన్ కూడా తెచ్చిపెట్టుకోండి. ఈ రాత్రికి భయంకరమైనటువంటి తీవ్ర తుఫానుగా మారబోతుంది అంటున్నారు. మరి కనుక మీరందరూ కూడా దయవుంచి ఆ ఇళ్లలో నుంచి ఎవరు బయటికి రావద్దు, నైట్ ప్రయాణాలు చేయొద్దు. ఎంత మరి ఇంపార్టెంట్ ప్రయాణాలు ఉన్నా సరే మీరందరూ కూడా అవి మీరు ఆ వాయిదా వేసుకోవాలని ప్రభు నామంలో ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. నేను ఎప్పటికప్పుడు మరి అబ్జర్వ్ చేస్తూ దేవుని ప్రేమను బట్టి మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఫాలో అవ్వాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మేమందరం కూడా ఎంతో టెన్షన్ పడుతున్నామండి, ప్రజలు క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి అని. కాబట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన మనం ప్రార్థన బలము మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా వీడియో షేర్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, మరి నెక్స్ట్ అప్డేట్ కోసం జీసస్ విత్ అస్ మినిస్ట్రీస్ తెలుగుని ఫాలో అవ్వాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, God bless you, praise Lord.